ఆలయానికి వెళ్ళిన భక్తులు చాలామంది గుడి వెనుకున్న భాగాన్ని మొక్కుతూ ఉంటారు. ఈ విధంగా ఒక్క దేవాలయంలోనే కాదు, ప్రతి ఒక్క దేవాలయంలోనూ భక్తులు ఇదే ఆచరిస్తారు. అయితే ఇలా చేయటం వెనుక ఒక కారణం ఉంది. గుడిలో మూల విరాటే ఉండే గర్భాలయం ప్రత్యేకమైనది. గర్భాలయంలో దేవతామూర్తులను గోడల మధ్యగా కాకుండా వెనుక గోడకు దగ్గరగా ప్రతిష్ఠిస్తారు. పూజలు, నిత్య మంత్రోచ్చారణ చేయటం వల్ల భగవంతుని పాదపీఠం కింద ఉన్న యంత్రంలోనికి మంత్రశక్తి ప్రవేశిస్తుంది. దీనితో ఆ విగ్రహానికి ఒక ఆకర్షణ కూడా ఏర్పడుతుంది. ఆ మంత్రశక్తి వల్లే భగవంతుని విగ్రహం నుంచి కిరణాలు నాలుగు దిక్కులా ప్రసరిస్తూ ఉంటుంది. ఈ మంత్రశక్తి అత్యంత సమీపంగా ఉండేదే గర్భాలయము వెనుక బాగా గోడ. అందుకే ఆ గోడకు కూడా ఒక విగ్రహాన్ని అక్కడ ఉంచుతారు. భక్తులు ఆ ప్రదేశానికి వెళ్ళగానే ఎంతో ఆనందాన్ని, శక్తిని పొందినట్టుగా అనుభూతి పొందుతారు. అందుకే చాలామంది చాలా గుడుల్లో కూడా మనకి చెప్తూ ఉంటారు, గర్భాలయము వెనక నుండే గోడని తాకరాదని, దూరం నుంచే నమస్కరించాలని.